Singareni Collieries Company Limited corporate area ఆధ్వర్యంలో సింగరేణి దినోత్సవ వేడుకలు కొత్తగూడెం ప్రకాశం స్టేడియంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Singareni Collieries chairman and managing director Balaram Naik హాజరయ్యారు. తెలంగాణ రాష్ట్ర ప్రగతిలో కీలక పాత్ర పోషిస్తూ ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా లక్షలాది కుటుంబాలకు జీవనోపాధిని కలుగజేస్తూ సంక్షేమ కార్యక్రమాల అమలులో ప్రభుత్వరంగ సంస్థలకే తలమానికంగా నిలుస్తూ 136 సంవత్సరాల ఘనచరిత్ర కలిగిన సింగరేణి సంస్థ డిసెంబర్ 23వ తేదీన సింగరేణి దినోత్సవ వేడుకలను అత్యంత ఘనంగా, ప్రతిష్టాత్మకంగా నిర్వహించారు. సోమవారం అత్యంత వైభవంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో సింగరేణి అధికారులు మరియు జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ మరియు సింగరేణి
తర్వాతనే ఏర్పడినాయి. కానీ సింగరేణి సంస్థ 1889 సంవత్సరంలో ప్రారంభమై 135 వసంతాలు పూర్తి చేసుకొని ఈరోజు మనం 136వ వసంతంలోకి అడుగుపెడుతున్నాము. ఈ విధంగా దేశానికి బొగ్గు అందించడం కోసము, విద్యుత్ వెలుగులు పంచడం కోసము మన సింగరేణి కార్మికులు తరం తర్వాత తరం తమ స్వేదం చిందించి ప్రాణాలు సైతము పణంగా పెట్టి పనిచేశారు. అటువంటి త్యాగధనుల కృషి వల్లనే నేడు మన సంస్థ ఈ విధంగా నిలబడి ఉంది. ఈ సందర్భంగా 130 సంవత్సరాలుగా సింగరేణి అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన కార్మికులకు, అధికారులకి, అలాగే ఉత్పత్తి క్రమంలో ప్రాణాలు అర్పించిన అమర కార్మికులకి తలుచుకుంటూ వారికి జోహార్లు అర్పిస్తున్నాను. త్యాగానికి మారుపేరుగా నిలుస్తున్న ఈ సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ సంస్థకి చైర్మన్గా పనిచేసే అవకాశం రావడము, మీతో కలిసి పనిచేయడము నా అదృష్టంగా భావిస్తున్నాను. సంక్షేమంలోను, ప్రగతిలోను, వ్యాపార విస్తరణలోను దేశంలోనే నెంబర్ వన్గా నిలిచిన ఈ కంపెనీలో పనిచేసే అవకాశం పొందిన ప్రతి ఒక్కరూ, ప్రతి ఉద్యోగి, అధికారి కూడా అదృష్టవంతులేనని నేను భావిస్తున్నాను. 13 దశాబ్దాల క్రితం మన సింగరేణి సంస్థ హైదరాబాద్ దక్కన్ కంపెనీ పేరుతో సింగరేణి గ్రామంలో అనగా మన ఇల్లందు బొగ్గు ఉత్పత్తిని ప్రారంభించినప్పటికీ 1920 డిసెంబర్ 23న తెచ్చేయండి.
హలో, కార్యక్రమంలో శ్రీ జగదీష్ వి పాటిల్ గారు, IAS, District Collector and Magistrate, Bhadradri Kothagudem జిల్లా వారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాము. శ్రీ ఎస్డిఎం సుబాని గారు, జిఎం సిడిఎన్ గారిని విచ్చేసి వారికి బొకే అందజేయవలసిందిగా కోరుతున్నాము. Welcome sir. Shri Subhani సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఓకే. సో 1920 డిసెంబర్ 23న లండన్ స్టాక్ ఎక్స్చేంజ్లో రిజిస్టర్ అయిన ఆ తేదీని సింగరేణి డేగా జరుపుకుంటూ, ఆ పవిత్ర దినాన్ని మనం సింగరేణి ఆవిర్భావ దినంగా భావిస్తూ ఈ ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటున్నాం. మహోన్నత చరిత్ర కలిగిన మన సింగరేణి సంస్థ మరో నూరేళ్ల పాటు ఇదే విధంగా వర్ధిల్లాలని, అందుకు మనమంతా సమిష్టిగా కృషి చేయాలని ఆకాంక్షిస్తున్నాను. మన సంస్థ ఏడాదికి దాదాపు 700 లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తి చేస్తుంది. ఈ బొగ్గులో అధిక శాతం మన రాష్ట్రంలోని థర్మల్ కేంద్రాలకు, అలాగే పక్కనున్న ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర తదితర ఎనిమిది రాష్ట్రాల్లోని ఆయా థర్మల్ విద్యుత్ కేంద్రాలకు కూడా సరఫరా చేస్తున్నాము. తద్వారా ఆ రాష్ట్రాల్లో కూడా అభివృద్ధి జరుగుతుంది. మన రాష్ట్రంతో పాటు దక్షిణ భారతదేశంలోని అనేక సిమెంట్ కర్మాగారాలకు, స్పాంజ్ ఐరన్ కర్మాగారాలు, ఎరువులు, మందులు, పేపర్ వంటి సుమారు 2,000 పరిశ్రమలకు బొగ్గు సరఫరా చేస్తున్నాము. మనం ఇచ్చే బొగ్గుతో ఆయా పరిశ్రమలు తమ ఉత్పత్తులు సాధిస్తున్నాయి. ఈ విధంగా మన సింగరేణి సంస్థ రాష్ట్ర అభివృద్ధిలోనూ, దేశ అభివృద్ధిలోనూ కీలక పాత్ర పోషిస్తున్న ఒక గొప్ప బాధ్యతాయుతమైన ప్రభుత్వ రంగ సంస్థగా మనమందరం గుర్తించాలి, అందుకు గర్వపడాలి. అదే సమయంలో మన బాధ్యతలను కూడా గుర్తు చేసుకోవాలి.